నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనం ఎటన్నా అంటే బయటికి వెళ్ళినప్పుడు సడన్గా మనకు డబ్బులు కనిపించినాయి అనుకోండి, ఎక్కడైనా బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ డబ్బులు కనిపించినాయి అనుకోండి, తీసుకోవచ్చా తీసుకోకూడదా? అంటే కొంతమంది తీసుకోమంటారు, ఇది మన అదృష్టంలా భావించవచ్చు అనేసి కొంతమంది అంటూ ఉంటారు. తీసుకోవచ్చా తీసుకోకూడదా?
చాలా మంచి ప్రశ్న. మనం ఎప్పుడన్నా రైల్లో కానీ బస్సులో కానీ లేకపోతే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానీ కాయిన్స్ కనిపిస్తాయి, ఎక్కువగా చిల్లర పైసలు కనిపిస్తాయి కదా.
అవును, అవును,
ఎవరి జేబులోంచైనా దారి పడిపోయి పడిపోయి కాగితాలు కనిపించవచ్చు, ఒక్కోసారి మనకి కట్టలు కట్టలు కూడా కనిపించవచ్చు కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలన్నది కూడా ధర్మ సందేహం. వాటిని తీసుకుంటే పాపమా పుణ్యమా ఏమిటి అన్నది కూడా మనకి ఒక్కొక్కప్పుడు అనిపిస్తుంది.
అవును.
లక్ష్మీప్రదం లక్ష్మీదేవి దొరికింది కాబట్టి చాలామంది కళ్ళకద్దుకుని ఏం చేస్తారంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళ దేవుడి గుడి ఎక్కడైతే ఉందో అక్కడ తీసుకెళ్ళి పెడతారు కదా, రూపాయలు పెడతారు. పెట్టినప్పుడు మనం ఏం చేయాలంటే దొరికింది కాబట్టి లక్ష్మీప్రదం కాబట్టి తృణీకరించకూడదమ్మా. ఎక్కడన్నా పైసా కనిపిస్తే వంగి తీసుకుని కళ్ళకద్దుకుని మన ఇంటికి తెచ్చుకోవడం అనేది తప్పేమీ లేదు, తప్పకుండా తెచ్చుకోవచ్చు.
ఓకే.
తెచ్చుకున్న తర్వాత వాటిని కాస్త ఇట్లా చేతిలో నీళ్లు పోసి కడిగి మనం దేవుడు గూడు ఉంటుంది కదా, మన దేవ దేవతా మందిరం, అదే మీకు దేవుడు గుడి కానీ గది కానీ ఉంటుంది కదా, అక్కడ మీరు పెట్టచ్చు. పెట్టి ఉంచిన తర్వాత మీకు ఇది దొరికింది కదా, అయాచితం డబ్బులు కదా అనుకున్నప్పుడు ఏదైనా మీరు దేవాలయాలకు వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఆ దేవాలయాల్లో హుండీల్లో వేయచ్చు మీరు, అట్లా వేయచ్చు.
ఓకే.
లేదంటే ఎవరైనా బయట చిన్నపిల్లలు ఎవరైనా అడిగే వాళ్ళు ఉంటారు, మనీ బయట ఎవరైనా యాచకులు ఉంటారు, మనీ అమ్మా ఏదైనా వేయండి, అలాంటప్పుడు మీరు వాళ్ళకి తీసుకెళ్ళి ఆ పైసాని వేయవచ్చు, అలా కూడా వేయవచ్చు.
ఓకే.
ఒకవేళ మీకు ఎక్కువ మొత్తంలో డబ్బు దొరికిందనుకోండి, ఓ పదివేలు ఇరవై వేలు ఏదో ఎక్కడన్నా ఎవరన్నా మర్చిపోయో బ్యాగు పోగొట్టుకునో ఎట్టాగో దొరుకుతాయి కదా. దొరికినప్పుడు ఏం చేయాలంటే మనం ఇంట్లో మీకు కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఒక్కోసారి కుటుంబంలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటారమ్మా, బీద స్థితిలో ఉంటారు. లేదు ఆ కుటుంబంలో ఏదన్నా ఒక పెళ్ళి కానీ ఏదన్నా కార్యక్రమం కానీ పెట్టుకుని అత్యవసరంగా డబ్బులు కావాలన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఎట్నుంచి వచ్చే పరిస్థితి లేక అయ్యో పిల్ల పెళ్ళి పెట్టుకుని ఉన్నాం, మనకి చేతిలో పైసా లేదు, ఎట్లాగా భగవంతుడా అని ప్రార్థించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి టైంలో అట్లాంటి మంచి ఆపద సమయంలో కనుక మీకు ఎక్కడన్నా ఈ డబ్బులు ఇలా దొరికినాయి, కళ్ళకు కనిపించినాయి అనుకున్నప్పుడు అది మీరు భగవత్ ప్రసాదంగా తీసుకుని తప్పకుండా మీరు ఖర్చు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీరు అనుకోలేదు కావాలని, ఎక్కడా మీరు దొంగతనం చేయలేదు, ఏమ్మా మీకు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అది భగవంతుడు ఇచ్చినట్టు మీకు ఆ సొమ్ము మీకు కనిపించింది. కాబట్టి అక్కడ ఒక సమయము, సందర్భము ఉన్నది కదా! కాబట్టి అట్లాంటి అత్యవసర పరిస్థితులు ఎవరైనా లేకపోతే అనారోగ్యంతో సిక్ అయి ఉంటారు. హాస్పిటల్లో కానీ ఎక్కడైనా సిక్ అయి ఉండి వాళ్ళకు కూడా మనం అత్యవసరంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉండొచ్చు, పెట్టలేని పరిస్థితి మనకు ఉండొచ్చు కదా. అట్లాంటి టైంలో అది భగవత్ ప్రసాదంగా స్వీకరించి మనం దాన్ని ఖర్చు చేసుకోవచ్చును, తప్పేమీ లేదు. తర్వాత ఆ డబ్బు దొరికింది మనకి ఇంకో సందర్భంలో దొరికినప్పుడు అది ఎవరిది, ఏమిటి, ఎవరు పోగొట్టుకున్నారనేది మనకు తెలియదు.
అవును.
ఎన్ని రోజులని ఉంచుతారు? ఉంచొచ్చు. ఒకవేళ మీట్లో మీకు గనక ఆ డబ్బులు పోగొట్టుకున్న టైంలో సందర్భంలో అవి దొరికిన సందర్భంలో మీకేమన్నా అడ్రస్ కానీ ఏదైనా ఫోన్ నెంబర్లు కానీ వివరాలు కానీ ఏమైనా మీకు దొరికినాయనుకో అమ్మా, శుభ్రంగా నిజాయితీగా నీతిగా తీసుకెళ్ళి వాళ్ళ సొమ్ముని వాళ్ళకి అప్పగించే ఏర్పాటు మనం చేయాలి.
ఓకే.
ఎందుకంటే సొమ్ము మంది కాదు, వాళ్ళు పోగొట్టుకున్నారు.
అవును.
వాళ్ళు ఎంత ఆపదలో ఉండి ఏ దేనికోసం వీళ్ళు డబ్బులు తీసుకెళ్తున్నారో వాళ్ళు పోగొట్టుకున్నారు. అవి నగలు కానీ ఏమ్మా డబ్బులు కానీ వస్త్రాలైనా సరే మనకేమన్నా డీటెయిల్స్ దొరికితే వాళ్ళవి తప్పకుండా మనం తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పటం అనేది మంచి పద్ధతి.
అవును.
ఒకవేళ మనకు అట్లాంటి దొరకని పరిస్థితి ఉంది, వాళ్ళ అడ్రస్ కానీ ఏది మనకు దొరకదు. ఇవతలకి మనకు డబ్బులు దొరికిన మన్ మనిషికి మంచి స్థితిమంతుడు, ఆ డబ్బులే దొరకాలి, అవే తీసుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి పరిస్థితులు లేని వాళ్ళై ఉంటారు. బాగా ఐశ్వర్యం ఉన్న వాళ్ళు ఉందమ్మా, ఓ పదివేలు దొరికినాయి అనుకోండి, వీళ్ళు కోటీశ్వరులు. ఆ పదివేలు దొరకటం వల్ల వీళ్ళకి పెద్ద ఉపయోగం ఏం లేదు కదా కదా.
అవును.
ఆ పదివేలు వాళ్ళకి దొరికినా ఒకటే, దొరకకపోయినా ఒకటే, అసలే ఆల్రెడీ కోటీశ్వరులు వీళ్ళు. అట్లాంటి వాళ్ళకి దొరికిందనుకోండి, వాళ్ళు ఏదన్నా ఏదన్నా దేవాలయాల్లో కానీ ఎక్కడన్నా అన్నదానం చేయొచ్చు.
ఓకే.
ఏదన్నా బీది బిక్కికి మీరు దాన్ని ఏదైనా సద్వినియోగ కార్యక్రమానికి ఉపయోగించుకోవచ్చు, అలా చేయొచ్చు. అట్లాంటి దొరికిన వాళ్ళు అలా చేయొచ్చు. కాబట్టి సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, మనకి డబ్బులు దొరికిన దాన్ని బట్టి మనం ఏమి చేయాలంటే ఇలా చేసుకోవచ్చు, తప్పేమి లేదు.
ఓకే. ఓకే అమ్మ, మంచి విశ్లేషణ అమ్మ, ధన్యవాదాలు.